చాకలి ఐలమ్మ అందరం కూడా జోహార్లు నివాళులు సమర్పించుకుందాం. అందరూ దండం పెట్టుకొని. ఓకే. రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకు. మన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ అంటే చిట్యాల ఐలమ్మ, ఆమె యొక్క జయంతి నూట ఇరవై తొమ్మిదవ జయంతి. రైట్. చాకలి ఐలమ్మ అనగానే మనకు ఒక వీర వనిత జ్ఞాపకం వస్తుంది. స్వాతంత్ర పోరాట కాలంలో ఝాన్సీ లక్ష్మీబాయి ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళకు ఎదిరించి తిరుగుబాటు చేసి స్వాతంత్ర సమరంలో పాలు పంచుకుందో, అదేవిధంగా తెలంగాణ జమీందారులకు జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటాన్ని సాగించినటువంటి వీర వనిత చాకలి ఐలమ్మ. ఆమె అసలు పేరు చిట్యాల ఐలమ్మ. కానీ ఆమె రజక కులస్తురాలు, అంటే చాకలి వాళ్ళు కాబట్టి ఆమెకు చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ అని పేరు పడిపోయింది. జమీందారులను ఎదిరించి కౌలు పొలాలను దున్ని వారిని ఎదుర్కొని వాళ్ళ మీద తిరుగుబాటు చేసి స్త్రీ శక్తిని చాటినటువంటి గొప్ప వీర నారి మన చాకలి ఐలమ్మ. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం గ్రామంలో జన్మించింది. ఇది వాళ్ళ అమ్మ పేరు మల్లమ్మ, వాళ్ళ నాన్న పేరు సాయన్న. ఆ దంపతులకు జన్మించినటువంటి ఆమె పెళ్లి చేసుకొని చిట్యాల అనే ఊరికి వెళ్ళింది. కూలి చేసుకుంటూ కూలినాలు చేసుకుంటూ ఉన్న చిన్న వ్యవసాయం చేసుకుంటూ, కులవృత్తి అంటే ఏంది, అందరి ఇళ్లలో బట్టలు ఉతుకుంటూ జీవనం సాగిస్తుంటే వాళ్ళ జీవనం సాగకపోతే ఎలా బతకాలే, కొడుకులను ఎలా సాదాలే, కుటుంబాన్ని ఎలా పోషించాలని చెప్పి ఆమె ఏం చేసిందంటే ఆ ఊర్లో ఉన్నటువంటి దొర దగ్గర, కొండలరావు దొర దగ్గర భూమి కౌలుకు తీసుకుంది. ఎకసం అంటే వ్యవసాయం, భూమి కౌలుకు తీసుకుంది. కౌలుకు తీసుకోవడం అంటే ఏంది, మనకు పొలం లేకపోతే వేరే వాళ్ళ పొలాన్ని తీసుకొని దున్నుకొని బతకడం, అదాన్ని కౌలు అంటాం. ఆ విధంగా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయడం మొదలుపెట్టింది. ఆ రోజుల్లో కౌలుకు తీసుకోవడం చాలా కష్టం. పెద్ద పెద్ద భూస్వాములే కౌలుకు తీసుకునే వాళ్ళు, కానీ చిన్న చిన్న రైతులు కౌలుకు తీసుకునే వాళ్ళు కాదు. ఆమె కౌలుకు తీసుకొని భూమి దున్నుకొని పంట పండించుకొని బాగా పంటలు పండించి కుటుంబాన్ని బాగా పోషిస్తూ ఉంది. ఎంతో ధైర్యంతో వ్యవసాయం చేసి బాగా పంటలు పండించి ఎదిగిపోతూ ఉంటే వాళ్ళకు నచ్చలే, దొరలకు ఆ జమీందారులకు నచ్చక ఆమెను ఏ విధంగా అయినా సరే అనగదొక్కాలని చెప్పి పక్కనే ఉన్నటువంటి మన దేశ్ముఖ్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తే ఆ దేశ్ముఖ్ ఏం చేస్తాడంటే వీళ్ళ మీద దాడి చేపిస్తాడు, భర్తను కొట్టిపిస్తాడు, కొడుకులను చంపిపిస్తాడు. అయినా కానీ ఐలమ్మ పోరాటాన్ని ఆపలే. అయినప్పటికీ ఆమె వెనుదిరగలే, కర్ర పట్టుకొని జమీందారుల వెంట పడ్డది.
భూమి మీదకి తన మీదకి ఎవరైనా ఎదురొస్తే కొట్టడానికి వస్తే వాళ్ళని తరిమి కొట్టేసింది. ఆ విధంగా వీర పోరాటం చేసినటువంటి వీర నారి మన చాకలి ఐలమ్మ. ఆమె అసలు పేరు చిట్యాల ఐలమ్మ అయినప్పటికీ ఆమెను చాకలి ఐలమ్మ అని ఎందుకంటే ఆమె కులం రజక కులం, అంటే చాకలోళ్ళు కాబట్టి ఆమె చాకలి ఐలమ్మ అనే పేరు పొందింది. అలాంటి గొప్ప వీరవనిత, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు. ఆమె రైతాంగం కోసం చేసింది. తెలంగాణ రైతాంగం కోసం సాయుధ పోరాటం చేసినటువంటి వీర వనిత. ఆ వీరవనిత యొక్క పుట్టినరోజు దాన్ని జయంతి అంటాం. అంటే మనం జీవించి ఉన్నప్పుడేమో పుట్టినరోజు అంటాం, చనిపోయిన తర్వాత చేసుకునే పుట్టినరోజును జయంతి అంటాం. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత చేసుకునే పుట్టినరోజును జయంతి అంటాం. గాంధీ పుట్టినరోజు మనకు రాబోతుంది అక్టోబర్ రెండో తారీఖు నాడు. గాంధీ పుట్టినరోజు అనొద్దు, గాంధీ జయంతి అనాలి. ఎందుకంటే గాంధీ లేడు కదా, ఆ మహాత్ముడు చనిపోయిండు. ఆ విధంగా చనిపోయిన వాళ్ళ పుట్టినరోజును జయంతి అంటాం. ఈ రోజు మన చిట్యాల ఐలమ్మ యొక్క నూట ఇరవై తొమ్మిదవ పుట్టినరోజు. నూట ఇరవై తొమ్మిదవ పుట్టినరోజు అంటే ఆమె నూట ఇరవై తొమ్మిదవ జయంతి. అందుకనే మనం కూడా ఆమె గురించి తెలుసుకోవాలి. మీకు ఐదవ తరగతిలో ఏడవ పాఠం ఉంటుంది చిట్యాల ఐటమ్ ఐలమ్మ అని. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ అనే పాట ఉందా? ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ అనుకుంటాం. ఆ విధంగా తెలంగాణలో ఒక సాయుధ పోరాట యోధురాలుగా వెలుగొందింది కాబట్టి ఆమె మీద మనం ఐదో తరగతిలో కూడా ఒక పాఠం కూడా పెట్టారు. మీరందరూ కూడా నెక్స్ట్ మంత్ లో ఆ పాఠం కూడా చదువుకుంటారు. తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మకు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మకు.
ఒక వందేళ్ల కింద అంటే చాకలి ఐలమ్మ జీవించినటువంటి కాలంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. ఆమె కౌలు తీసుకొని పండించిన పంట పంట చేతికొచ్చిన తర్వాత ఈమె మీద పగతోటి విసునూరి రామచంద్రారెడ్డి అని అతను ఒక దేశముఖు జమీందారు అన్నట్టు, ఆయన గుండాలను పంపించి ఆ పంట అంతా ఈమె పంట కోయించి పెట్టింది, ఆ కుప్ప కుప్ప వాళ్ళు ఎత్తుకొని పోతున్నారు అన్నట్టు. కొంత నేను తగలబెట్టిరు, కొంత ఎత్తుకొని పోతున్నారు. అదంతా ఎత్తుకొని పోతే మాకు మా ఆ ఆరుగాలం మొత్తం అంటే సంవత్సరం అంతా పండించి కష్టపడి పండించే పంట అంతా నష్టమే కదా. మళ్ళీ కౌలు తీసుకున్న దగ్గర ఆ పొలం వాళ్ళ బోనాలు తీయాల డబ్బు. ఆమె వాళ్ళు ఎదిరించి పోరాటం చేసింది అన్నట్టు. ఎవరైనా బెదిరిస్తే బెదిరిపోకుండా ధైర్యంగా నిలబడి న్యాయంగా న్యాయం వైపు నిలబడి పోరాటం చేయడానికి ఈమె ఉదాహరణ ఉన్నది కాబట్టి ఈమె జయంతి మనం గుర్తు చేసుకుంటున్నాం. సో ఈ సందర్భంగా మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి హెడ్మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఒక ఆడవాళ్ళలాగానే ఒక మామూలు ఆడవాళ్ళు ఆడవాళ్ళు. కానీ ఆమెకైతే ఎప్పుడైతే కష్టం వచ్చిందో ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఆమె ఇది తీసుకొని, అంటే ఈ కష్టాన్ని నేను ఏ విధంగా ఏం చేస్తే దాటగలను, ఏం చేస్తే ఈ కష్టాన్ని నేను గట్టెక్కుతా అని అని ఆలోచించి ఆమె ఏం చేసిందంటే, ఆమె ఏం చేసింది, కామన్గా ఆమె ఉన్న పొలాన్ని, ఆమె అంటే పండించిన ధాన్యాన్ని వేరే వాళ్ళు ఎత్తుకుపోతుంటే నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడి, అంటే ఆ సంవత్సరం కష్టపడి అంత ధాన్యాన్ని పండించి ఈ కష్టం వేరే వాళ్ళ పాలవుతుందని చెప్పేసి ఎదిరించింది. ఒక అప్పటిదాకా ఆమె సాధారణ స్త్రీ, మన ఇంట్లో ఆడవాళ్ళు ఎట్లా ఉండో అలాగంతే, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం అట్లా. కానీ ఎప్పుడైతే ఆమె ఏంటంటే ఏంది నా కష్టాన్ని వేరే వాళ్ళు తీసుకెళ్తున్నారు అనేది ఆమె ధైర్యాన్ని తెచ్చుకుంది, ధైర్యాన్ని నింపుకొని నా కష్టాన్ని వేరే వాళ్ళకి ఇవ్వను, నాది నా కష్టం అని చెప్పేసి వాళ్ళ మీద పోరాడింది. మొట్టమొదటి తెలంగాణలో ఏంటంటే మొట్టమొదటి అదే భూ ఉద్యమానికి నాంది పలికింది ఈమె. అప్పటిదాకా ఆడవాళ్ళు వెనుక ఉండేవాళ్ళు, సమావేశం జరిగినా మీటింగ్ జరిగినా వెనుక ఉండేవాళ్ళు, పక్కన ఉండేవాళ్ళు, పాల్గొనే వాళ్ళు కాదు. కానీ ఆ టైంలో ఆమె ఏంటంటే ఆమె ధైర్యం తెచ్చుకొని భూ అంటే భూమి ఉద్యమానికి నాంది పలికిన ఫస్ట్ మహిళ ఎవరంటే చాకలి చిట్యాల ఐలమ్మ. కాబట్టి ఆమెను మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఇంతకుముందు చెప్పిన ఏంటంటే ఇది అమ్మాయిలు తెలుసుకోవాల్సిన విషయం అని చెప్పిన. మీరు కూడా సాధారణమైన అమ్మాయిలే, కానీ మీరు కూడా ఏంటంటే ఏమైనా కష్టం వచ్చినప్పుడు లేకుండా మీరు ఏమన్నా సాధించాలన్నప్పుడు ఏంటంటే ఆ ధైర్యాన్ని కూడగట్టుకొని ధైర్యంగా ఏ కష్టం ఏ ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోవాలి.
ఏ మహిళ అయినా సరే ఒంటరిగా ఉన్నా కష్టం వచ్చినా భయపడొద్దు. పది మందిని తోడు చేసుకోవాలి, కలుపుకోవాలి, ఒక గుంపు కట్టుకోవాలి, ఒక సంఘంగా ఏర్పడాలి, ఒక బలంగా ఏర్పడాలి. నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పి అధైర్యపడకూడదు. ఒక పది మందిని కలుపుకోవాలి, ఎప్పుడు కూడా అధైర్యపడకూడదు. అలసిన మనసుల నిరాశ చెందిన ఓ చెల్లి, ఐక్యం అవుదాం సమసంగంతో రా చెల్లి. గుంపులు కడితే గంపెడు బలమే ఓ తల్లి. అలసిన మనసుల నిరాశ చెందిన ఓ చెల్లి, ఐక్యం అవుదాం సమసంగంతో రా చెల్లి. ఆ గుంపులు కడితే గంపెడు బలమే ఓ తల్లి. కోడి తెలిస్తే నడిజామైన రదు చెమట ఒంటి పైన, మంచి నీటికై బోరింగులతో కుస్తీ పట్టిన నిండదు కుండ. స్త్రీల సమస్యలు ఏవైనా, స్త్రీల సమస్యలు ఏవైనా పోరాడితే పోయేవన్నీ అయినా. అలసిన మనసుల నిరాశ చెందిన ఓ చెల్లి, ఐక్యం అవుదాం సమసంగంతో రా తల్లి. ఆ గుంపులు కడితే గంపెడు బలమే ఓ చెల్లి. అంటే మనం అందరం ఏం చేయాలి? గుంపులుగా ఉండాలి. గంపెడు బలం అంటే కొండంత బలం కావాలంటే ఒంటరిగా ఉండొద్దు. మనమందరము ఏకం కావాలి. ఏ సమస్యనైనా సాధించుకోవడానికి ఉద్యమం చేయాలి. మనకందరికీ ఉద్యమ స్ఫూర్తిని అందించినటువంటి చాకలి ఐలమ్మ గారికి మరొక్కసారి జోహార్లు చెప్తూ మనమందరం కూడా ఆమెకు నివాళులు అర్పిద్దాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకు.